Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు మన ఆంధ్రులకి ఎంతో ఇష్టమైన, అంటే మన తెలుగు వారికి అండి ఎంతో ఇష్టమైన ఉసిరికాయ నిలవ పచ్చడి చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి పచ్చడి. తినే ఉంటారులే మీరు ఇంతకు ముందు. అయితే నేను చెప్పే విధంగా పట్టుకొని చూడండి, చాలా బాగుంటుంది. పక్కా కొలతలతో నేను ఇప్పుడు చూపిస్తాను. ఏమండి, ఎవరైనా అంటే ఇప్పటి వాళ్ళు మన జనరేషన్ తీసేయండి, ఏమనుకుంటారంటే ఊరగాయ పచ్చళ్ళు పట్టుకోవటం అంటే అబ్బా చాలా పెద్ద పని అనుకుంటారు. ఏం లేదు, చిన్న చిన్న టెక్నిక్స్ తెలుసుంటే పచ్చడి పట్టుకోవటం చాలా ఈజీ. ఇప్పుడు ఎలా పట్టుకోవాలో చేసి చూపిస్తాను, చూసేయండి. పచ్చడికి ముందుగా కావాల్సింది ఉసిరికాయలు. ఇవి పచ్చళ్ళ ఉసిరి అంటారు. బా ఇవి నాటు ఉసిరండి. ఇవి రెండు కేజీలు తీసుకున్నాను నేను. ముందుగా ఏం చేయాలంటే శుభ్రంగా కడిగి తుడిచి ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి. కొంచెం కూడా తడి ఉండకూడదు. తడి ఉంటే పచ్చడి పాడైపోతుంది. అందుకోసం బాగా ఆరనివ్వండి కాయలు. ఈ రెండు కేజీలు ఉసిరికాయలకి ఇప్పుడు కొలతలు చెప్తానండి, ఎలా పచ్చడి పట్టుకోవాలో చూద్దురు గాని. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని దాంట్లో తగినన్ని నీళ్లు తీసుకొని మరగనివ్వండి. చింతపండు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఈ చింతపండుని ఈ నీళ్లలో వేసి నాననిద్దాం. ఇది మూడు వందల గ్రాముల చింతపండు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకోండి. ఏంటంటే మనం చింతపండు పులుసు పిండుకోవటం కోసం దీన్ని పక్కన పెట్టేద్దాం, ఆరిపోవాలన్నమాట. ఎందుకంటే వేడిగా ఉంటే మనం పులుసు పిండలేం కదా, అందుకోసం కొద్దిసేపు ఆరనివ్వండి. ఇప్పుడు ఇటువంటి బౌల్ ఒకటి తీసుకోండి. దీన్ని బేషన్ అంటాము మేము. ఇందులో ఉప్పు నాలుగు గిద్దలండి. వెయిట్ లెక్కనైతే ఐదు వందల గ్రాములు. మీకు కొలతలు కరెక్ట్గా చూసుకోండి. నాలుగు గిద్దల ఉప్పు, వెయిట్ లెక్క చూసుకుంటే ఐదు వందల గ్రాములు. కారం వచ్చేసరికి నాలుగు గిద్దలండి. గిద్దల లెక్క అయితే నాలుగు గిద్దలు, వెయిట్ లెక్క చూసుకుంటే రెండు వందల ఎనభై గ్రాములు కారం. ఇదిగోండి స్పెషల్ కారం, మా గుంటూరు కారం. పచ్చళ్ళకి సూపర్ అన్నమాట. చూస్తున్నారు కదా ఎలా ఉందండి, బాగుంది మా కారం.
గుంటూరు ఘాటు అదురుద్ది.
ఇదిగోండి ఇప్పుడు ఆవు పిండి ఎండలో పెట్టుకొని ఆవాలు మిక్సీ పట్టుకున్నది యాభై గ్రాములు.
ఆవాలు శుభ్రంగా కడిగి ఎండబెట్టుకోండి అమ్మా. ఇప్పుడు మెంతిపిండి, మెంతిపిండి యాభై గ్రాములు. మెంతులు దోరగా వేయించుకొని అప్పుడు పౌడర్ చేసుకోండి. వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకుందాం.
కారం చూడు బుజ్జమ్మ, అసలు
స్పెషల్ గుంటూరు స్పెషల్ కారం.
ఏదైనా మన కారమే కారం బుజ్జమ్మాయి.
అవును
అసలు ఆ కలర్ చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది.
అవును, కొత్త కారాలు కదా, బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిసే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ ముందు మనం రెడీ చేసుకుంటే పచ్చడి పెట్టుకోవడం బాగా ఈజీగా ఉంటుందన్నమాట. మీకు అందుకు వివరంగా అర్థం అవ్వాలని చెప్పి స్టెప్ బై స్టెప్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. ఇందాక మనం వేడి నీళ్ళు వేసుకున్న చింతపండుని పులుసు తీసి పెట్టుకుందాం. గిన్నె తీసుకొని దాని మీద వడబుట్ట పెట్టుకొని ఇప్పుడు ఈ చింతపండుని పులుసు పిండుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోండి. అయితే ఇలా గరిటె పెట్టి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుద్ది. అడుగు అంటకుండా మనం కలుపుకుంటూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. ఈ చింతపండు పులుసు ఒక్క పది నిమిషాలు బాగా మరగనిచ్చి స్టవ్ కట్టేసి ఈ పులుసుని బాగా చల్లారనిద్దాం. ఇది వేడిగా ఉన్నప్పుడు కలపకూడదు, బాగా చల్లగా చల్లారిపోవాలన్నమాట పులుసు. ఒక పది నిమిషాలు చాలమ్మా, ఎక్కువసేపు ఉడకని బాకండి, పది నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. పులుసు చిక్కగా ఉండకూడదు, అలాగని పలచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఈ పులుసు కలిపేటప్పుడమ్మా మీద చిందుతుంటాయి, కొంచెం జాగ్రత్త జాగ్రత్తగా కలుపుకోండి. ఈ ఉడికేటప్పుడు ఇట్లా పైకి లేచి చింది పడుతుంటాయి చేతుల మీద, కొంచెం ఎడంగా నుంచొని కలుపుకుంటుండండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో కేజీన్నర శనగ నూనె పోసుకోండి. ఈ పచ్చడికి శనగ నూనె అయితే బాగుంటుంది, శనగ నూనె వాడండి. ఏంటి బుజ్జమ్మ అన్ని కొత్త ఈ కిచెన్లో కొత్త సామాన్లు వాడతా, ఇప్పుడు పాత బాండి పెట్టింది అనుకుంటున్నారా? నాకు ఇంత లోతు బాండీలు ఇదేనండి ఉంది పాతది, అందుకోసం ఇదే పెట్టాను. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. నూనె కాగనిచ్చి అందులో ఇప్పుడు ఈ ఉసిరికాయలు వేసి వేయించుకుందాం.
అన్నీ ఒకసారి వేసుకోకుండా తగినన్ని వేసుకొని వేయించుకోండి. మీడియం ఫ్లేమే పెట్టుకోండి అమ్మా, హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతాయి. మీకు నూనె చింది చేతి మీద పడకుండా ఈ విధంగా ఇందులో వేసుకొని జాలీలో అప్పుడు వేసి వేయించుకోండి. పెద్దవాళ్ళం అంటే మనకైతే అలవాటు ఉంటుంది కానివ్వండి, చిన్నపిల్లలు జాగ్రత్త కావాలి కదా, అందుకోసం చెప్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకోండి అమ్మా, ఎందుకంటే నూనెలో కొంచెం ఫ్రీగా ఉందనుకోండి అప్పుడు ఈ కాయ అనేది బాగా వేగుద్ది. అన్నీ ఒకదాని మీద ఒకటి ఎక్కువ వేసారనుకోండి ననపాయ పడ్డట్టు అయిపోతాయి, సరిగ్గా యాగవు. మీరు ఈ వేయించేటప్పుడు మాత్రం లోతు బాండీనే తీసుకోండి, ఎందుకంటే శనగ నూనె బాగా పొంగు వస్తుంది. లోతు బాండీ అయితే పొంగదు, మనం లోతు తక్కువ బాండి అనుకోండి పొంగి మీద పడిపోద్ది, అందుకోసం చెప్తున్నాను. ఇదిగోండి, ఈ కాయలు ఇట్లా దోరగా వేగాలి. మరీ ఎక్కువ వేగితే నలుపు వచ్చేస్తాయి, వేగకపోతే అన్న పచ్చిగా ఉంటుంది. చూసుకోండి, ఈ కలర్లో తీయండి. ఈ విధంగా పెద్ద బేషన్ పెట్టుకొని ఇందులో వేసుకోండి. ఎందుకంటే మనం పచ్చడి కలుపుకోవాలంటే ఫ్రీగా ఉండాలి కదా, అందుకోసం పెద్దది తీసుకుంటున్నాను. దోరగా వేగితే చాలు, ముక్క కూడా ఉడికింది. మరీ ఎక్కువ వేగనిచ్చారనుకోండి పగిలిపోద్ది అనమాట కాయ. అప్పుడు తర్వాత మాగిన తర్వాత అంత పిసురు పిసురుగా వస్తుంది. అట్లా కాకుండా ఇదే కలర్లో తీసుకోండి, మీడియం ఫ్లేమే పెట్టుకోండి. అన్నీ కూడా ఈ విధంగానే వేయించుకుందాం.
స్టవ్ కట్టేసుకుందామండి. అన్నీ అయిపోయినాయి వేగటం. ఉసిరికాయలన్నీ ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక్క ఐదు నిమిషాలు చల్లారనిద్దాం. మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదండి, ఉప్పు, కారం, ఆవు పిండి, మెంతి పిండి. ఇందులో మనం చల్లారి పెట్టుకున్నాం కదా చింతపండు పులుసు, అది వేసి కలుపుదాం. బాగా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకుందాం. ఇదిగోండి ఉసిరికాయలు చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం చూసారా, ఈ పేస్ట్ని ఇందులో కలుపుదాం.
కలర్ అదిరిపోతుంది బుజ్జమ్మాయి.
అవునా?
అసలు మన గుంటూరు కారం గురించి ఎంత చెప్పినా తక్కువే.
అవును,
నేను చెప్తున్నాను కదా, ఎంత చెప్పినా తక్కువే, ఎక్కువ అవదు. అసలు కలర్ చూస్తుంటేనే బాబా. సరే కలుపమ్మా, ఏం చేయను, పచ్చళ్ళు ఎక్కువ తిన్ను, అయినా కానీ ఆ కలర్ చూస్తుంటే టెంప్ట్ అయిపోతున్నాను.
చూడండి అక్క. ఇప్పుడు ఇట్లా కలుపుదామండి ముక్కలకు పట్టే విధంగా. అయితే అమ్మ మరీ ఎక్కువగా కలపబాకండి, ఆ ముక్కలు పగిలిపోతాయి అన్నమాట ఉసిరికాయ. జాగ్రత్తగా కలుపుకోండి. ఇట్లా ఈ గరిటతో జాగ్రత్తగా కలుపుకోండి అమ్మ, పగలకుండా. కాయ పగిలితే అంత బాగుండదు. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక మనం ఉసిరికాయలు వేయించుకున్నాం చూసారా, ఆ నూనె పెట్టుకోండి. ఈ నూనె కాగనిచ్చి అందులో నాలుగు స్పూన్లు ఆవాలు, లావు ఆవాలు తీసుకోండి, సన్నవి కాదు. ఒక పదిహేను ఎండుమిర్చి, వీటిని వేగనిద్దాం. ఇది ఒకసారి కాగిన నూనె కాబట్టి మరీ పెద్ద ఫ్లేమ్ పెట్టద్దమ్మా, తొందరగానే కాగుద్ది.
వెల్లుల్లి దంచి పెట్టుకున్నాయి, కచ్చా పచ్చిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెండు వందల గ్రాములు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆవాలు ఎండుమిర్చి వేగిన తర్వాత ఇట్లా చిన్నులపాయలు వేసి వేగనిద్దాం. అయితే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. నూనె కాయకుంటుంది కదా, ఆ వేడికే మనకి ఈ వెల్లుల్లి అవి వేగిపోతాయి. ఈ తాలింపు చల్లారే వరకు అంటే ఒక పది నిమిషాలు పక్కన ఉంచేద్దాం. ఇట్లా గుట్ట చేసుకుందాం. ఈ చల్లారిపోయిన తాలింపుని ఇందులో కలుపుకుందామండి. ఈ ఆయిల్ ఇలా ఉండదండి, మొత్తం పీల్చేస్తుంది. రెండు కేజీలకి కేజీన్నర ఆయిల్ అన్నమాట. రెండు కేజీలు ఉసిరికాయలకి. మీరమ్మో ఇంత ఆయిల్ కనపడుతుంది అనుకోబాకండి. ఇప్పుడు ఈ కారం ఇదంతా ఈ ఆయిల్ని పట్టేసుకుంటుంది. ముక్కలు చిదురవ్వకుండా కలుపుకోండి. ముక్క చిదరకుండా ఈ విధంగా కలుపుకోండి, బాగా కలిసే విధంగా. ఈ నూనె అంతా పీల్చేసుకుంటుందండి. రేపటి నుంచి మనకి తినటానికి ఉసిరికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి మీద మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఈ నూనె అంతా పీల్చుకొని పచ్చడి మనకి రెడీ అయిద్ది అనమాట. అప్పుడు ఏదన్నా గాజు సీసాలో కావచ్చు, జాడీ ఉంటే జాడీలో కావచ్చు, భద్రపరుచుకోవచ్చు. అయితేనంటే ఈ పచ్చడి రెండు నెలలు బాగుంటుందండి. తర్వాత ఏంటంటే ఈ ముక్క మాత్రం నల్లబడుద్ది, కానీ రుచిలో ఏం తేడా ఉండదు. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, ఎన్నాళ్ళున్నా ఆ రోజు పెట్టిన పచ్చడిలాగే ఉంటుంది.
అందుకే కదా బుజ్జమ్మాయి దీన్ని నల్ల పచ్చడి అనేవాళ్ళు.
అవును, వెనకండి నా మా నాయనమ్మేలేండి నల్ల నల్ల పచ్చడి నల్ల పచ్చడి అనేది.
అంటే అప్పుడు ఈ ఫ్రిడ్జ్లు అవి లేవు కదా.
ఇవన్నీ అమ్మ దగ్గర నేర్చుకున్నాయేనండి ఈ కొలతలు ఇవి. ఈ పచ్చడిని కదిలించొద్దండి, పిల్లలు ఎవరన్నా ఉంటే చేతులు పెట్టనివ్వద్దు, పచ్చడి ఏంటంటే పాడైపోతుంది అన్నమాట.
చూశారు కదండి ఉసిరికాయ పచ్చడి నిలవ పచ్చడి ఎలా పట్టుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్పాను. అదే విధంగా పట్టుకొని తిని చూసి ఎంత టేస్టీగా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పండి.
నిజంగానేనండి, చెల్లి ఏది చెప్పినా కూడా ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది అలాగే రుచిగా తను అలాగే చెప్పుద్ది. సరే బుజ్జమ్మాయి, చూసారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.